ఫ్రెండ్స్, రీసెంట్గా డెబ్బై రెండు గజాలు ఒకటిన్నర సెంటు స్థలం ఆరు వందల యాభై ఎస్ఎఫ్టీ కలిగిన ఒక హౌస్కి పునాది వేశాము. ఈ పునాది వేయటానికి ఎంత ఖర్చు అయింది, ఏ విధంగా వర్క్ చేసాము, ఈ వీడియోలో పూర్తిగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏ ఏ ఐరన్ యూజ్ చేస్తామో, ఐరన్కి ఎంత కాస్ట్ అయ్యింది, సిమెంట్ ఎంత యూజ్ చేస్తాము, బ్రిక్స్ ఎన్ని పట్టినాయి, గ్రావెల్ ఎంత వరకు యూజ్ చేస్తాము, శాండ్ ఎంత వరకు యూజ్ చేస్తాము, వర్కర్స్కి ఎంత ఖర్చు అయింది, పునాది హైట్ ఎంత వేసాము, పూర్తిగా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ హౌస్ పొడవు వచ్చేసి ముప్పై ఆరు ఫీట్లు, వెడల్పు వచ్చేసి పద్దెనిమిది ఫీట్లు. ఈ హౌస్ సంబంధించిన మార్కింగ్ చేసిన వీడియో, అలాగే భీములు వేసిన వీడియో ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. చివరిలో ఎండ్ స్క్రీన్ ఇస్తాను, టాప్లో ఐకార్డ్స్లో కూడా ఇస్తాను, ఒకసారి అయితే చెక్ చేయండి. ఇది ఫైనల్గా మీకు పునాది వరకు ఎంత ఖర్చు అయిందనేది పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయడమే జరుగుతుంది. వీటికి పెట్టిన ఐరన్ వచ్చేసి సిక్స్ ఎంఎం వచ్చేసి సిక్స్టీ బార్స్ అయితే తీసుకున్నాము, ట్వెల్వ్ ఎంఎం వచ్చేసి సిక్స్టీ తీసుకున్నాము, టెన్ ఎంఎం వచ్చేసి టెన్ తీసుకున్నాము, ఎయిట్ ఎంఎం వచ్చేసి ట్వంటీ తీసుకున్నాము, వైర్ వచ్చేసి టెన్ కేజెస్ తీసుకున్నాము. టోటల్గా ఒక టన్ ఐరన్ వరకు పట్టింది. ఐరన్ సంబంధించి కాస్ట్ వచ్చేసి అరవై వేల రూపాయల వరకు ఖర్చు అయితే అవుతుంది. నెక్స్ట్ శాండ్ వచ్చేసి మూడు యూనిట్లు తీసుకున్నాము, పదకొండు వేల రూపాయల వరకు ఖర్చు అయితే అవుతుంది. గ్రావెల్ వచ్చేసి మూడు యూనిట్లు తీసుకున్నాము, పదిహేను వేల రూపాయల వరకు ఖర్చు అయితే అవుతుంది. ఇవన్నీ కూడా కంప్లీట్గా పూర్తి అయిపోయినాయి. ఈ పునాది వరకు మనకి ఈ మెటీరియల్ అన్ని కూడా సరిపోయినాయి. నెక్స్ట్ సిమెంట్ వచ్చేసి సెవెంటీ బ్యాగ్స్ అయితే తీసుకున్నాము, ఇరవై మూడు వేల రూపాయల వరకు ఖర్చు అయితే అవుతుంది సిమెంట్కి సంబంధించి. నెక్స్ట్ బ్రిక్స్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ బ్రిక్స్ వరకు తీసుకోవడం జరిగింది. వీటి కాస్ట్ వచ్చేసి ఒక థర్టీ థౌజండ్ రూపీస్ వరకు ఖర్చు అయితే అయింది. ఫ్రెండ్స్, అయితే ఏరియాని బట్టి వీటి కాస్ట్ కొంచెం డిఫరెన్స్ అయితే ఉండవచ్చు, కొంచెం పెరగవచ్చు, కొంచెం తగ్గవచ్చు. వర్కర్స్ సంబంధించి టోటల్గా బోర్లు వేసిన దగ్గర నుంచి బేస్మెంట్ కట్టే వరకు ఒక ఫిఫ్టీ థౌజండ్ రూపీస్ వరకు ఖర్చు అవుతుంది. టోటల్గా ఈ విధంగా పునాది వేయడానికి ఒక లక్ష తొంభై వేల రూపాయల వరకు ఖర్చు అయితే అవుతుంది. ఫ్రెండ్స్, ఇంకా ఈ బేస్మెంట్ ఫిల్ చేయడానికి ఇంకొక ఫార్టీ థౌజండ్ రూపీస్ నుంచి ఫిఫ్టీ థౌజండ్ రూపీస్ వరకు ఖర్చు అయితే అవుతుందండి. మొత్తం టోటల్గా రెండు లక్షల ముప్పై వేల రూపాయల నుంచి రెండు లక్షల నలభై వేల రూపాయల వరకు ఖర్చు అయితే అవుతుంది. ఈ విధంగా పునాది కట్టి ఫిల్ చేయడానికి ఈ ఖర్చు అవుతుంది. ఈ హౌస్ ప్లాన్ వచ్చేసి డబుల్ బెడ్రూమ్, హాల్, కిచెన్ ఉంటుంది. ఫ్రంట్ వచ్చేసి స్టేర్ కేస్ ఉంటాయి. వీటి కాస్ట్ వచ్చేసి మెయిన్ బెడ్రూమ్ వచ్చేసి తొమ్మిది ఫీట్ల ఆరు ఇంచులు, వెడల్పు వచ్చేసి తొమ్మిది ఫీట్ల రెండు ఇంచులు. సెకండ్ బెడ్రూమ్ వచ్చేసి తొమ్మిది ఫీట్ల నాలుగు ఇంచులు పొడవు, వెడల్పు వచ్చేసి తొమ్మిది ఫీట్ల రెండు ఇంచులు. కిచెన్ వచ్చేసి ఎనిమిది ఫీట్ల రెండు ఇంచులు పొడవు, ఆరు ఫీట్ల రెండు ఇంచులు వెడల్పు ఉంటుంది. హాల్ వచ్చేసి ఐదు ఫీట్ల రెండు ఇంచులు వెడల్పులో హాల్ నిర్మించడం జరిగింది. ఫ్రంట్ వచ్చేసి మనకి కటింగ్ వచ్చింది కదా, వన్ ఫీట్ లోపలికి తీసుకుని కిచెన్ రూమ్ నిర్మించడం జరుగుతుంది. ఫ్రంట్ ల్యాండింగ్ ఉన్న ఏరియా వచ్చేసి ఆరు ఫీట్లు తీసుకోవడం జరిగింది. బ్యాక్ సైడ్ వచ్చేసి వెస్ట్ సైడ్ రెండు ఫీట్లు తీసుకోవడం జరిగింది. అలాగే దక్షిణ వైపు సిక్స్ ఇంచెస్ సైడ్ తీసుకోవడం జరిగింది.
నార్త్ సైడ్ వచ్చేసి ఒకటిన్నర ఫీటు షేడ్ లెక్క తీసుకోవడం జరిగింది. హౌస్ ప్లాన్ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ హౌస్ సంబంధించి పునాది నిర్మించడానికి ఈ విధంగా వర్క్ చేస్తామన్నది ఇప్పుడైతే చూద్దాము. టోటల్గా ఈ హౌస్ సంబంధించి ప్లాన్ వేసిన తర్వాత మార్కింగ్ చేసాము. మార్కింగ్ చేసిన నెక్స్ట్ డే వచ్చేసి బోర్లు వేయించడం జరిగింది. అడుగు వెడల్పు బోర్లు వేసాము. టెన్ ఫీట్స్ లోతు అయితే తీపించాము. టెన్ ఫీట్స్కి ఇక్కడ శాండ్ అయితే వస్తుంది. శాండ్ వచ్చే వరకు బోర్లు తీయడమే జరిగింది. బోర్లు వేసిన తర్వాత భీములకు సంబంధించి టన్నులు కట్టి భీములు కూడా వేయటమే జరిగింది. భీముల హైట్ వచ్చేసి వన్ ఫీట్ తీసుకున్నాము. భీమ్ రాడ్స్ వచ్చేసి సిక్స్ రాడ్స్ అయితే తీసుకున్నాము, ట్వెల్వ్ ఎంఎం. ఇక్కడ ప్లేట్లు వేస్తాం కదా, ఈ ప్లేట్లకు వచ్చేసి టెన్ ఎంఎం యూజ్ చేస్తాము. ఫ్రంట్ బ్యాక్ వరండాలకు సంబంధించి ఎయిట్ ఎంఎం రాడ్స్ తీసుకున్నాము. ఇంకా డమ్మీ బోర్లకు సంబంధించి ఎయిట్ ఎంఎం రాడ్స్ అయితే తీసుకున్నాము. భీములు వేసాము. భీములు వేసి మార్కింగ్ చేసాము పిల్లర్స్ సంబంధించి. తర్వాత నెక్స్ట్ డే బ్రిక్ వర్క్ చేయడం జరిగింది. ఈ పునాది హైట్ వచ్చేసి మూడు ఫీట్లు కట్టాము. భీమ్ వచ్చేసి వన్ ఫీట్ ఉంటుంది. టోటల్గా ఫోర్ ఫీట్స్ అయితే వస్తుంది. మనకి ఫ్రంట్ సిమెంట్ రోడ్ ఉంది కదా, ఈ సిమెంట్ రోడ్ నుంచి ఒక త్రీ ఫీట్స్ హైట్ ఉంటే సరిపోతుంది పునాది మనకి. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.